దేవునికి స్తోత్రం కలుగునుగాక. చక్కటి పాట పాడి వినిపించిన దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం సభల తరపున. మరి సమయంలో సువార్త గాయకులు, దేవుని యొక్క సేవకులు, దైవజనులు ఆయా ప్రాంతాలు జిల్లాలు వారిగా వాడబడుతున్నటువంటి దైవజనులు మరి సువార్త గాయకులు ఎం విశ్వాస్ కుమారయ్య గారు వచ్చి వారు ప్రత్యేకమైన పాటలు పాడి వినిపించాలని ప్రభు పేరిట వారికి సమయాన్ని ఇస్తూ ఉన్నాం.
హలో హలో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరు కూడా రెండు చేతులు పైకి ఎత్తి గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండవ రాత్రి దేవుని సన్నిధిలో గడపడానికి ఈ సాయంకాలపు వేళ దేవుడు అనుగ్రహించిన ఈ కృపను బట్టి ప్రభువుకి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, అకులాయి గారికి, అలాగే వేదికను అలంకరించిన Prayer House of Jesus Ministries సేవకులకు, అలాగే ఇంత అద్భుతమైనటువంటి పరిచర్య నడిపిస్తున్నటువంటి సభల కన్వీనర్ గారు, దైవజనులు, స్థానిక సంఘ కాపరి గారు రెవరెండ్ ఎస్ సువర్ణరాజయ్య గారికి, అమ్మగారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. చక్కటి సంగీత సారథ్యాన్ని, వాయిద్య సహకారాన్ని అందిస్తున్నటువంటి ఏఆర్ టీం వారికి, చక్కటి అద్భుతమైనటువంటి సౌండ్ సిస్టమ్ని ఆపరేట్ చేస్తున్న దైవజనులు చిన్ని గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. ధవళవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రియుడు, అవని పదివేలందు అతి కాంక్షణీయుండు. ధవళవర్ణుడు రత్న వర్ణుడు నా ప్రియుడు, అవని పదివేలందు అతి కాంక్షణీయుండు. ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు. ఆ ఆ ఎవరు ఆయనకిలలో సమరూప పురుషుండు, అవలీల కానతని గుర్తింపగలనమ్మ, అవలీల కానతని గుర్తింపగలనమ్మ. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను తాను. అందరూ చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరుద్దాం. స్తోత్రం, హల్లెలూయా. పాలతో కడిగిన నయనాలు కలవాడు, విలువకు రతనాల వలె పొదిగిన కన్నులు. ఆమేన్. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువకు రతనాల వలె పొదిగిన కన్నులు, కలుషము కడిగిన కమలీల కనులోయి. ఆ ఆ ఆ కలుషము కడిగిన కమలీల కనులోయి, విలువైన చూపసగి పరమేలు తనయుండు, విలువైన చూపసగి పరమేలు తనయుండు. ఎంతో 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 సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. వివరింప శక్యము కాని రూపాన్ని కలిగినటువంటి వాడు, అద్భుతమైన స్వారూప్యాన్ని కలిగిన వాడు, మహాదేవుడు, వర్ణింప శక్యము కాని దేహదారుఢ్యాన్ని కలిగి శ్వేతవర్ణదేహుడుగా నిత్యము గాన ప్రతిగానములు అందుకుంటున్నటువంటి పరిశుద్ధుడు, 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 పవిత్రుడు మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు.
కురులు నొక్కులు కలిగి స్వరదాపియగు విభుడు, మరులు మనస్సున నింపు మహనీయుడాతండు. స్తోత్రం. కురులు నొక్కులు కలిగి స్వరదాపియగు విభుడు, మర మనసున నింపు మహనీయుడాతండు. సిరులు కురిపించేను పరలోక తనయుండు. అతని చెక్కిళ్ళు పరిమళములగసెను, గంధవర్ణము చేత శోభిల్లు భాగాలు. ఆ అతని చెక్కిళ్ళు పరిమళములగసెను, గంధవర్ణము చేత శోభిల్లు భాగాలు. అతని పెదవులు మృదువైన పద్మాలు. ఆ ఆ అతని పెదవులు మృదువైన పద్మాలు, అతి మధుర పదజాల వందొండు అలరారు, అతి మధుర పదజాల వందొండు అలరారు. ఎంతో.